Hi, myself Doctor Srikanth Reddy, M B B S, M D Medicine, consultant physician in physician and diabetologist in Preeti Hospitals. Okay, నేను ఈ మధ్య ఎక్కువగా చూస్తుంది ఏంటంటే అంటే బీపీ ఎక్కువగా చూస్తున్నాను. చాలామంది ఆ, వెంటనే చాలామంది నా దగ్గరకు వస్తున్నారు వన్ ఫిఫ్టీ బై నైంటీ ఇలా పెట్టుకొని. మనం మెయిన్ ఏంటంటే బీపీ అనేది వెంటనే ఒక్కసారి మనం బీపీ ఎక్కువ ఉందని చూసేసి మనం ట్యాబ్లెట్స్ యూస్ చేయటం కరెక్ట్ కాదు. మనం ఫస్ట్ బీపీని రెండు మూడు two two three times reading చూడాలి. రీడింగ్స్ చూసి ఎక్కువ ఉంటే దాన్ని బట్టి మోర్ దెన్ ఒకవేళ బీపీ కనుక more than one eighty by one ten ఉంటే మేము డైరెక్ట్గా మెడిసిన్ స్టార్ట్ చేస్తాము. ఒకవేళ వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా life style modification, mainly salt కొంచెం తగ్గించడము, ఉప్పు తగ్గించడము, కొంచెం స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయటము, ఇలాంటివి చేస్తే మనం ఏంటంటే బీపీని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే బీపీ వల్ల ఏంటంటే మెయిన్ మనకి గుండె మీద, హార్ట్ మీద ఎఫెక్ట్ పడటము, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడటము, బీపీ ఎక్కువ అవటం అంటే అంటే బ్రెయిన్లో ఏమన్నా బ్లడ్ వెజల్స్ కనుక స్ట్రోక్ రావటం, ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువ. ఎందుకంటే దీనివల్ల మనం మెయిన్ బీపీ అనేది కంట్రోల్లో పెట్టుకుంటే ఈ- ఈ వచ్చే కాంప్లికేషన్స్ అన్ని మనం ముందే అరికట్టవచ్చు అనమాట.